V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
హైదరాబాద్ సిటీ మరోసారి ఉలిక్కిపడింది. ఓల్డ్ సిటీలో జరిగిన ప్రమాదం కలకలం రేపింది. మొన్నటికి మొన్న చార్మినార్ పక్కనే ఉన్న గుల్జార్ హౌస్లోని ఓ ఇంట్లో ప్రమాదం జరిగి 17 మంది చనిపోయిన ఘటన మరవకముందే ఓల్డ్ సిటీలో అగ్ని ప్రమాదం ఉరుకులు పరుగులు పెట్టించింది. పాత బస్తీ చత్రినాకలోని ఓ రెండంతస్తుల భవనంలో మంగళవారం మధ్యాహ్నం అగ్ని కీలలు ఎగసిపడ్డాయి. భవనం రెండో అంతస్తులో మంటలు ఎగసిపడిన వెంటనే ఆ భవనంలో ఉన్న నివాసితులు భయంతో బయటకు పరుగులు తీశారు. ఈ అగ్ని ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. ఈ భవనంలో చెప్పుల గోదాం నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. ఘటనా స్థలికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. భారీగా ఆస్తి నష్టం సంభవించినట్లు బాధిత వ్యక్తులు చెప్తున్నారు. ఆదివారం తెల్లవారుజామున గుల్జార్ హౌస్లో అగ్ని ప్రమాదం సంభవించి 17 మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి మరవకముందే ఈ ఘటన జరగటం పాత బస్తీలో మరో అగ్ని ప్రమాదంతో ప్రతి ఒక్కరూ ఆందోళన చెందుతున్నారు. పాత బస్తీ చత్రినాక పోలీస్ స్టేషన్ పరిధిలోని బోయగూడలో G+2 బిల్డింగ్లో ఈ మంటలు వ్యాపించాయి. ఇక్కడ సెకండ్ ఫ్లోర్ చెప్పుల గోదాం నడుస్తోంది. సరుకును నిల్వ చేసుకుంటారు ఆ ఫ్లోర్లో. అయితే అక్కడే పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. మొత్తం పొగ కమ్మేసింది. స్థానికుల సమాచారంతో ఫైర్ సిబ్బంది స్పాట్కి చేరుకున్నారు. 2 ఫైర్ ఇంజన్లతో మంటలను పూర్తిగా అదుపులోనికి తెచ్చారు. అంతా రబ్బర్ కావటంతో ఆ ప్రాంతమంతా నల్లటి పొగ కమ్మేసింది. ఫైర్ సిబ్బంది అతి వేగంగా స్పందించడంతో మంటలు అదుపులోనికి వచ్చాయి. చుట్టుపక్కలకు వ్యాపించకుండా అదుపు చేయగలిగారు. దీంతో పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పాలి. అయితే ఈ బిల్డింగ్ పక్కనే మరో భవనం కూడా ఉండటంతో మంటలు అదుపు చేయటం ఆలస్యమైతే ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉండేదని స్థానికులు చెప్తున్నారు. ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు, కానీ ఆస్తి నష్టం మాత్రం భారీ ఎత్తున జరిగిందని నిర్వాహకులు చెబుతున్నారు. ప్రమాదానికి కారణాలపై పూర్తిగా విచారణ చేపట్టారు.
वो बढ़ते जा रही आज।
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.